అందరికీ నమస్తే. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే, congress ఎమ్మెల్యే క్యాండిడేట్ అయిన నవీన్ యాదవ్కు ఆ టికెట్ కేటాయించినప్పటి నుంచి ఖచ్చితంగా నవీన్ యాదవ్ కుటుంబము ఒక రౌడీ షీటర్ లాగానే పేరు పొందింది. కానీ రాజకీయ పరంగా ఎత్తుగడలేసేంత కెపాసిటీ వాళ్ళకి లేదు. దీనితో నవీన్ యాదవ్ మొత్తం ఎవరి మాట వినాలి? ఇప్పుడు congress క్యాడర్ మాట వినాలి, మంత్రులు ఎమ్మెల్యేలు మొత్తం అక్కడే తిష్టవేయడం జరిగింది. వాళ్ళ నియోజకవర్గాలను వదిలేసి కూడా మొత్తం అక్కనే ఉండడం జరిగింది. ప్రతి నవీన్ యాదవ్ వేస్తున్న ప్రతి అడుగులో వీళ్ళ పాత్ర ఖచ్చితంగా ఉంది. అదేవిధంగా నవీన్ యాదవ్ నామినేషన్ వేయడానికి పోయాడు. నామినేషన్ వేయడానికి పోతే ఎవరికైనా ఒక 500 1000 రూపాయలు ఇస్తే ప్రజలే చాలామంది వస్తారు. కానీ నవీన్ యాదవ్ని అసలు రౌడీ షీటర్లను తీసుకుపోమని చెప్పింది ఎవరు? ఆ రౌడీ షీటర్లను కనుక తీసుకుపోకుండా ఉంటే నవీన్ యాదవ్ ఒక ఇంత పెద్ద వ్యతిరేకత వచ్చేది కాకుండే, రౌడీ షీటర్లు కుటుంబము అది దాని అతనిపై హైదరాబాద్లో ఉన్న రౌడీ షీటర్లు మొత్తం వెళ్ళడం జరిగింది. అది చెప్పిన సలహా కూడా congress పెద్దలేనంట. నవీన్ యాదవ్కి ఏం తెలియదని నవీన్ యాదవ్ వెనుక ఉన్న వాళ్ళు చెప్తున్నారు. congress మంత్రులు ఎమ్మెల్యేలే ఆ విధంగా చెప్పి అతన్ని ఒక ఉసిగొల్పిండ్రు, నువ్వు ఈ విధంగా తీసుకుపోమని నవీన్ యాదవ్ని ఒక రకంగా ఇరికించిండ్రు. అదేవిధంగా మీకు మన దేశంలో కానీ కొన్ని నెలల క్రితము సికింద్రాబాద్ కంటోన్మెంట్లో కూడా ఎలక్షన్లు జరిగినాయి. మన దేశంలో కానీ ఎక్కడ కానీ ఒక ఎలక్షన్లు జరుగుతుంటే రౌడీ షీటర్ల పాత్ర లేకుండా ఎక్కడ కూడా ఎలక్షన్లు జరగవు. అక్కడ నిలబడ్డ పార్టీలకు క్యాండిడేట్లకు ఖచ్చితంగా రౌడీ షీటర్లు ఒక రకంగా మద్దతే ఇస్తారు. వాళ్ళ పలుకుబడి ఉంటుంది, అది ఉంటుంది. కానీ ఎక్కడ కూడా మన తెలంగాణలో ఇన్ని ఎలక్షన్లు జరిగినాయి కదా, గత నెలల్లో ఈ నెలల్లో కూడా జరిగిన సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎలక్షన్లో కూడా రౌడీ షీటర్లని ఇక్కడ జూబ్లీహిల్స్లో ఉన్న రౌడీ షీటర్ల కన్నా ఎక్కువ సికింద్రాబాద్ రౌడీ షీటర్లు చాలా ఫేమస్. అక్కడ ఎవరిని కూడా బైండ్ ఓవర్ చేయలేదు పోలీసులు. కానీ ఇక్కడికి వచ్చే వరకల్లా జూబ్లీహిల్స్లో నవీన్ యాదవ్ కుటుంబాన్ని బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇప్పుడు కేవలం నవీన్ యాదవే ఒంటరిగానే తిరుగుతుండు. తన తండ్రి మీద బైండ్ ఓవర్ చేసిండ్రు, బాబాయ్ మీద, అదేవిధంగా అన్న మీద, వాళ్ళ కుటుంబంలో ఉన్న అందరి మీద కూడా బైండ్ ఓవర్ చేసిండ్రు. అతనికి వెనుక ఉన్న అనుచరులని ఒక రౌడీ షీటర్ లాగా పోలీసులే గుర్తించి బైండ్ ఓవర్ చేసిండ్రు. ఎక్కడ కూడా ప్రతిపక్షము వాళ్ళపై ఈ విధంగా ఉన్నారని, రౌడీ షీటర్లు ఉన్నారని ఎక్కడ కూడా బైండ్ ఓవర్ చేయాలని ప్రతిపక్షం చెప్పలేదు, ఎవరు చెప్పలేదు, ప్రజలు కూడా. కానీ అధికార పార్టీ ఇప్పుడు పోలీస్ యంత్రాంగం మొత్తం ఎవరి చేతిలో ఉంటుంది? అధికార పార్టీలో ఉంటుంది. నిజానికి ఎప్పటి నుంచో కూడా రేవంత్ రెడ్డిని తొలగించాలని ఒక స్ట్రాటజీ అయితే పక్క నడుస్తుంది హైకమాండ్లో, ఢిల్లీ హైకమాండ్లో పక్క నడుస్తుంది. రేవంత్ రెడ్డిని ఏ విధంగానే తీయాలి. ఇప్పుడు నవీన్ యాదవ్ కనుక ఇక్కడ జూబ్లీహిల్స్లో గెలిస్తే రేవంత్ రెడ్డి బలపడతాడు. రేవంత్ రెడ్డిని ఒక ఓటమి చూపించి రేవంత్ రెడ్డిని తీయాలని ఢిల్లీ హైకమాండ్ congressలో ప్లాన్ ఉంది. కానీ ఇప్పుడు గిట్టంగా నవీన్ యాదవ్ గెలిస్తే ఆ ప్లాన్ వర్కౌట్ కాదు, నవీన్ యాదవ్ని ఓడించాలి. అదేవిధంగా ఇప్పుడు కుటుంబం, నవీన్ యాదవ్ కుటుంబాన్ని బైండోవర్ చేసింది పోలీసులు, ప్రభుత్వము. ఇప్పుడు ఎక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధం లేదు, ఎవరికి కూడా సంబంధం లేదు. ఇది మొత్తము మీనాక్షి నటరాజన్ కనుసన్నల్లోనే జరిగిందంట. ఇప్పుడు ఒక రకంగా ఒక బలహీనపరిచిండ్రు నవీన్ యాదవ్ని, బలహీనపరిచిండ్రు. మీనాక్షి నటరాజన్ ప్లాన్లో ఆమె పాదయాత్ర చేసినప్పటి నుంచి పూర్తిగా రేవంత్ రెడ్డిని పక్కన పెట్టింది. ఆమెకున్న ఒక రాజకీయ congressలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులతో అతన్ని ఏ విధంగా తొలగించాలి, ఆ ప్లాన్లు నడుస్తూనే ఉన్నాయి. ఆ ప్లాన్లో భాగంగానే ఇప్పుడు నవీన్ యాదవ్ని ఓడిస్తేనే కదా రేవంత్ రెడ్డిని తీసేయాలి. నవీన్ యాదవ్ని ఓడించాలంటే నవీన్ యాదవ్ని ఒక రకంగా వీక్ చేయాలి. కుటుంబాన్ని బైండ్ ఓవర్ చేసింది పూర్తిగా తన పలుకుబడితో, తను మొత్తం అధికారము congress అధికారంలో ఉంది కాబట్టి ఏ విధంగానే అధికారాన్ని ఉపయోగించని మీనాక్షి నటరాజన్ ఆ కుటుంబాన్ని బైండ్ ఓవర్ చేసింది. ఇప్పుడు ఈజీగా కూడా నవీన్ యాదవ్ ఓడిపోయే విధంగానే ఉన్నాడు. అందుగురించే చాలా స్ట్రాటజీలు రేవంత్ రెడ్డి వేస్తున్నాడు. కానీ రేవంత్ రెడ్డిని ఓడించాలంటే, పూర్తిగా ముఖ్యమంత్రి నుంచి తొలగించాలంటే నవీన్ యాదవ్ని ఓడించాలి. ఈ స్ట్రాటజీలో భాగంగా ఇప్పుడు నవీన్ యాదవ్ బలైనట్లు మీనాక్షి నటరాజన్, అదేవిధంగా హైకమాండ్ మీనాక్షి నటరాజన్ అంటే ఆమె ఒక్కతే కాదు, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వీళ్ళ సమక్షంలోనే ఆమె మొత్తం చేస్తున్న ప్లాన్లు మొత్తం వర్కౌట్ అవుతాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డిని తొలగించాలంటే నవీన్ యాదవ్ ఓడిపోవాలి. ఓడిపోతే ప్రజల్లో కూడా అధికారంలో ఉండి కూడా ఒక ఎమ్మెల్యేని గెలిపించుకోలేదని రేవంత్ రెడ్డిపై విమర్శ వస్తుంది. అదేవిధంగా రేవంత్ రెడ్డిని తొలగించినా కూడా ఎక్కడ కూడా వ్యతిరేకత రాదు. ఈ ప్లాన్లో భాగంగానే నవీన్ యాదవ్ కుటుంబము అదేవిధంగా అనుచరులపై రౌడీ షీటర్ బైండోవర్ అని ఇంకా ఎలక్షన్లు అయిపోయినంత వరకు వాళ్ళు బయట తిరగొద్దు. ఈ విధంగా అతన్ని ఒక విధంగా ఒక బంధించిండ్రు congress high command.